జై గురుదత్త. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. ఆశ్రమంలో నేడు కోటి రుద్రాక్ష లింగార్చన మహోత్సవాన్ని ప్రారంభం చేసుకుని ఉన్నాం. ఇక 17 నుండి 22వ తేదీ వరకు ఆశ్రమంలో శారీరక సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. రుద్రాక్షలను అలంకరణ చేసుకోవడం, పువ్వులను గుచ్చుకోవడం, రుద్రాక్ష మంటపం ఏర్పాటు, ఆశ్రమ పరిశుభ్రత మొదలైనటువంటి కార్యక్రమాలలో సేవ చేసేటువంటి భాగ్యం మనందరికీ విద్యాపీఠం కలిగించినటువంటి అదృష్టం. సేవలలో శారీరక సేవ అత్యంత ప్రాధాన్యమైనటువంటిది. ఈ 6 రోజులు సాగేటువంటి ఈ మహత్తరమైనటువంటి సేవా కార్యక్రమంలో తప్పకుండా విద్యాపీఠ సభ్యులు, భక్తులందరూ కూడా పాల్గొని ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరిగే ఈ మహత్తరమైనటువంటి సేవా కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా ఆహ్వానిస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. జై గురుదత్త. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. ఆశ్రమంలో నేడు కోటి రుద్రాక్ష లింగార్చన మహోత్సవాన్ని ప్రారంభం చేసుకుని ఉన్నాం. ఇక 17 నుండి 22వ తేదీ వరకు ఆశ్రమంలో శారీరక సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. రుద్రాక్షలను అలంకరణ చేసుకోవడం, పువ్వులను గుచ్చుకోవడం, రుద్రాక్ష మంటపం ఏర్పాటు, ఆశ్రమ పరిశుభ్రత మొదలైనటువంటి కార్యక్రమాలలో సేవ చేసేటువంటి భాగ్యం మనందరికీ విద్యాపీఠం కలిగించినటువంటి అదృష్టం. సేవలలో శారీరక సేవ అత్యంత ప్రాధాన్యమైనటువంటిది. ఈ 6 రోజులు సాగేటువంటి ఈ మహత్తరమైనటువంటి సేవా కార్యక్రమంలో తప్పకుండా విద్యాపీఠ సభ్యులు, భక్తులందరూ కూడా పాల్గొని ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరిగే ఈ మహత్తరమైనటువంటి సేవా కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా ఆహ్వానిస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. జై గురుదత్త. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. ఆశ్రమంలో నేడు కోటి రుద్రాక్ష లింగార్చన మహోత్సవాన్ని ప్రారంభం చేసుకుని ఉన్నాం. ఇక 17 నుండి 22వ తేదీ వరకు ఆశ్రమంలో శారీరక సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. రుద్రాక్షలను అలంకరణ చేసుకోవడం, పువ్వులను గుచ్చుకోవడం, రుద్రాక్ష మంటపం ఏర్పాటు, ఆశ్రమ పరిశుభ్రత మొదలైనటువంటి కార్యక్రమాలలో సేవ చేసేటువంటి భాగ్యం మనందరికీ విద్యాపీఠం కలిగించినటువంటి అదృష్టం.
సేవలలో శారీరక సేవ అత్యంత ప్రాధాన్యమైనటువంటిది. ఈ 6 రోజులు సాగేటువంటి ఈ మహత్తరమైనటువంటి సేవా కార్యక్రమంలో తప్పకుండా విద్యాపీఠ సభ్యులు, భక్తులందరూ కూడా పాల్గొని ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరిగే ఈ మహత్తరమైనటువంటి సేవా కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా ఆహ్వానిస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. జై గురుదత్త. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. ఆశ్రమంలో నేడు కోటి రుద్రాక్ష లింగార్చన మహోత్సవాన్ని ప్రారంభం చేసుకుని ఉన్నాం. ఇక 17 నుండి 22వ తేదీ వరకు ఆశ్రమంలో శారీరక సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. రుద్రాక్షలను అలంకరణ చేసుకోవడం, పువ్వులను గుచ్చుకోవడం, రుద్రాక్ష మంటపం ఏర్పాటు, ఆశ్రమ పరిశుభ్రత మొదలైనటువంటి కార్యక్రమాలలో సేవ చేసేటువంటి భాగ్యం మనందరికీ విద్యాపీఠం కలిగించినటువంటి అదృష్టం. సేవలలో శారీరక సేవ అత్యంత ప్రాధాన్యమైనటువంటిది. ఈ 6 రోజులు సాగేటువంటి ఈ మహత్తరమైనటువంటి సేవా కార్యక్రమంలో తప్పకుండా విద్యాపీఠ సభ్యులు, భక్తులందరూ కూడా పాల్గొని ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరిగే ఈ మహత్తరమైనటువంటి సేవా కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా ఆహ్వానిస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. జై గురుదత్త. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. ఆశ్రమంలో నేడు కోటి రుద్రాక్ష లింగార్చన మహోత్సవాన్ని ప్రారంభం చేసుకుని ఉన్నాం. ఇక 17 నుండి 22వ తేదీ వరకు ఆశ్రమంలో శారీరక సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. రుద్రాక్షలను అలంకరణ చేసుకోవడం, పువ్వులను గుచ్చుకోవడం, రుద్రాక్ష మంటపం ఏర్పాటు, ఆశ్రమ పరిశుభ్రత మొదలైనటువంటి కార్యక్రమాలలో సేవ చేసేటువంటి భాగ్యం మనందరికీ విద్యాపీఠం కలిగించినటువంటి అదృష్టం. సేవలలో శారీరక సేవ అత్యంత ప్రాధాన్యమైనటువంటిది. ఈ 6 రోజులు సాగేటువంటి ఈ మహత్తరమైనటువంటి సేవా కార్యక్రమంలో తప్పకుండా విద్యాపీఠ సభ్యులు, భక్తులందరూ కూడా పాల్గొని ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరిగే ఈ మహత్తరమైనటువంటి సేవా కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా ఆహ్వానిస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. జై గురుదత్త. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. ఆశ్రమంలో నేడు కోటి రుద్రాక్ష లింగార్చన మహోత్సవాన్ని ప్రారంభం చేసుకుని ఉన్నాం. ఇక 17 నుండి 22వ తేదీ వరకు ఆశ్రమంలో శారీరక సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. రుద్రాక్షలను అలంకరణ చేసుకోవడం, పువ్వులను గుచ్చుకోవడం, రుద్రాక్ష మంటపం ఏర్పాటు, ఆశ్రమ పరిశుభ్రత మొదలైనటువంటి కార్యక్రమాలలో సేవ చేసేటువంటి భాగ్యం మనందరికీ విద్యాపీఠం కలిగించినటువంటి అదృష్టం. సేవలలో శారీరక సేవ అత్యంత ప్రాధాన్యమైనటువంటిది. ఈ 6 రోజులు సాగేటువంటి ఈ మహత్తరమైనటువంటి సేవా కార్యక్రమంలో తప్పకుండా విద్యాపీఠ సభ్యులు, భక్తులందరూ కూడా పాల్గొని ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరిగే ఈ మహత్తరమైనటువంటి సేవా కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా ఆహ్వానిస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. జై గురుదత్త. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. ఆశ్రమంలో నేడు కోటి రుద్రాక్ష లింగార్చన మహోత్సవాన్ని ప్రారంభం చేసుకుని ఉన్నాం. ఇక 17 నుండి 22వ తేదీ వరకు ఆశ్రమంలో శారీరక సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. రుద్రాక్షలను అలంకరణ చేసుకోవడం, పువ్వులను గుచ్చుకోవడం, రుద్రాక్ష మంటపం ఏర్పాటు, ఆశ్రమ పరిశుభ్రత మొదలైనటువంటి కార్యక్రమాలలో సేవ చేసేటువంటి భాగ్యం మనందరికీ విద్యాపీఠం కలిగించినటువంటి అదృష్టం. సేవలలో శారీరక సేవ అత్యంత ప్రాధాన్యమైనటువంటిది. ఈ 6 రోజులు సాగేటువంటి ఈ మహత్తరమైనటువంటి సేవా కార్యక్రమంలో తప్పకుండా విద్యాపీఠ సభ్యులు, భక్తులందరూ కూడా పాల్గొని ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరిగే ఈ మహత్తరమైనటువంటి సేవా కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా ఆహ్వానిస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. జై గురుదత్త. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. ఆశ్రమంలో నేడు కోటి రుద్రాక్ష లింగార్చన మహోత్సవాన్ని ప్రారంభం చేసుకుని ఉన్నాం. ఇక 17 నుండి 22వ తేదీ వరకు ఆశ్రమంలో శారీరక సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. రుద్రాక్షలను అలంకరణ చేసుకోవడం, పువ్వులను గుచ్చుకోవడం, రుద్రాక్ష మంటపం ఏర్పాటు, ఆశ్రమ పరిశుభ్రత మొదలైనటువంటి కార్యక్రమాలలో సేవ చేసేటువంటి భాగ్యం మనందరికీ విద్యాపీఠం కలిగించినటువంటి అదృష్టం. సేవలలో శారీరక సేవ అత్యంత ప్రాధాన్యమైనటువంటిది. ఈ 6 రోజులు సాగేటువంటి ఈ మహత్తరమైనటువంటి సేవా కార్యక్రమంలో తప్పకుండా విద్యాపీఠ సభ్యులు, భక్తులందరూ కూడా పాల్గొని ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరిగే ఈ మహత్తరమైనటువంటి సేవా కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా ఆహ్వానిస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవదత్త.